మీకెవరన్నా చిన్న వయసులో ఫాదర్ చనిపోయిన తర్వాత ఆ బరువు బాధ్యతలంతా పెద్దన్నయ్యగా మోసి ముగ్గురు మగపిల్లల్ని ఒక ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేసి ఏవైతే వీలునామాగా రాశారో ఆస్తులన్నీ మీకు కట్టబెట్టి చక్కగా మళ్ళీ ఆ అన్నదమ్ములు ముగ్గురు పోయిన తర్వాత వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పెళ్ళిళ్ళన్నా వాళ్ళ ఇంట్లో ఏ కష్టం వచ్చినా చూసుకున్న పెద్ద ఆయనకి, అలాంటి ఆయన ఉంటే పెద్ద ఆయన ఇంటికి మీరు ఏం గిఫ్ట్లు ఇస్తారు చెప్పండి? ఎట్లాంటి బిరుదులు ఇస్తారు మీరు? ఏం గిఫ్ట్లు ఇస్తారు? ఊర్లో ఎవరు కబ్జా చేయకుండా కోట్ల రూపాయల ఆస్తులన్నీ మీకు చక్కగా తీసుకొచ్చి తగాదాలు ఆయనే పెట్టుకుని, పోలీస్ కేసులైనా ఆయనే చూసుకుని, డబ్బు ఆయనే ఖర్చు పెట్టుకుని అన్నీ చేసిన ఒక ఇంటికి పెద్దన్నయ్య ఉంటే మీరు ఎలాంటి బిరుదిస్తారు? ఎలా గొప్పగా చూసుకుంటారు? అదే రూట్లో వాళ్ళ పిల్లలు కూడా చేరి బాబాయ్కి బాబాయ్ పిల్లలకు కానీ ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, మనం ఉండాలి మంచిగా వాళ్ళ వెనకాలని చెప్పి సపోర్ట్గా నిలబడిన ఫ్యామిలీకి మీరైతే ఏం చేస్తారు? మీరందరూ కామెంట్ బాక్స్లోకి వచ్చి చెప్పేయండి, నేను చిటికీలో వెళ్ళి వచ్చేస్తాను. చిన్న సెటిల్మెంట్. ఆ పెద్ద ఆయనకి వాళ్ళు ఏ గౌరవం ఇచ్చారో మీరు ఎప్పటికీ మన ఫాలోవర్స్ కానీ బయట వాళ్ళు కానీ ఎప్పటికీ ఇవ్వలేరు. అలాంటి మంచి ఒక పదవి ఇచ్చారు, ఒక మంచి బిరుదు ఇచ్చారు. అది చూసి మీరు నేర్చుకోకూడదు, కానీ మీరు కూడా అట్లాంటి బిరుదులు ఇవ్వాలనుకుంటే వీళ్ళని చూసి ఎలా నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోకూడదు కామెంట్లో ఇంకో బాక్స్లో చెప్తారు కానీ కామెంట్ బాక్స్లో, ఓకేనా? మీరు వచ్చేసి ఆ పెద్ద ఆయనకి ఎలాంటి బిరుదులు ఇవ్వాలో చెప్పండి. 12 ఏళ్ల వయసు అప్పటి నుంచి తన ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి తమ్ముళ్ళు, తమ్ముళ్ళ పిల్లలు, వాళ్ళ ఆస్తులు కాపాడుకుంటూ కబ్జాలకు గురి కాకుండా వాళ్ళ ఆస్తులు వాళ్ళకి అప్పచెప్తే ఇచ్చిన బిరుదు ఏంటో మీరు చెప్పాలి. ఇవాళ ఈ వీక్ అంతా బెస్ట్ కామెంట్ అవార్డు ఇద్దాం వాళ్ళకి, ఓకే?